Welcome back to our channel Telugu vlogs in Bengal. ముందుగా అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. అందరూ ugadi panduga ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఇదిగో మా పనులు అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయినాయి. పేరుకు తగ్గట్టుగానే ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ ఆవేశం, కోపం ఎక్కువగా ఉంటుందనేసి పంచాంగ శ్రవణంలో సిద్ధాంతులు అందరూ చెప్తున్నారు కదా. సో అలా ఏం ఉండకుండా అందరూ ప్రశాంతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. మేము ఇక్కడ పొద్దున్నే లేచి అన్ని పనులు ఇల్లంతా క్లీన్ చేసేసుకొని స్నానం చేసేసి బంతిపూలు అయితే కడుతున్నాను గుమ్మానికి. ఇక్కడ మాకు గుమ్మానికి మామిడాకులు, బంతిపూలు కట్టుకోవడానికి ప్లేస్ సరిగ్గా లేదండి. ఇక్కడ అవి కట్టిన తర్వాత డోర్ క్లోజ్ చేయాలంటే చాలా ఇబ్బంది. ఈ అపార్ట్మెంట్ లైఫ్లలో ఇదే పెద్ద ప్రాబ్లం. ముందర ఎక్కువ స్పేస్ ఉండదు. ఈ ఉన్న స్పేస్లోనే ఏదో నేను చిన్నగా కొంచెం ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత మామిడాకులు, బంతిపూలు అయితే కట్టాను. మా బాబు కూడా నాకు మామిడాకులు అవి తీసుకొచ్చి ఇచ్చి నాకు హెల్ప్ చేస్తున్నాడు. నెక్స్ట్ ఇది అయిపోగానే ఇంకా వంట సెక్షను. పండగలు అంటే ఇంకా అంతే కదా, పూజలు, భోజనాలు, మంచిగా ఇల్లంతా డెకరేట్ చేసుకోవడం, అందరం కలిసి భోంచేయడం, అదే కదా.
అంటే మామూలుగా ఎప్పుడైనా గారెలు చాలా సార్లు చేసినాను, అంటే వీక్లీ వన్స్ ఎప్పుడు అట్లా టిఫిన్కి చేసుకుంటాం కదా. ఎన్నిసార్లు చేసినా ఎప్పుడు ఏమమ్మ ఏం అవ్వలేదు. బట్ లాస్ట్ టైం మాత్రం ఎందుకో ఆయిల్లో వేయగానే ఇట్లా టపా టపా టపా, మన దీపావళికి టపాకాయలు పేలుతాయి కదా, అట్లా పేలింది. అస్సలు అప్పుడైతే చాలా భయం వేసింది. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా గారెలు చేయలేదు. ఈ రోజే చేస్తున్నా, ఈ రోజన్నా మంచిగా వస్తుంది. కానీ ఎప్పుడు అట్లా అవ్వలేదు, ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకుంటున్నా. ఇప్పుడు మంచి రావాలి దేవుడా, నాకు భయం వేస్తుంది.
నేనైతే సేఫ్టీ కోసం దూరం ఉన్నా.
అంటే నాకేమైనా పర్లేదా?
నువ్వు దూరం ఉండు, అక్కడ వేసేసి దూరం వచ్చి పెట్టుకో.
అప్పుడు నేను ఇలా బౌలింగ్ చేయాలి వడల్ని దూరం ఉంటే.
ఓ, బౌలింగ్ బౌలింగ్ చేయాల్సిన అవసరం లేదు.
మరి
ఒక గంట తీసుకొని గంటలో వేయి, పైనుంచి ఇలా వేసే దూరం నుంచి.
మీరు చెప్తారు, అది ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వాలి కదా. Okay done.
నాలుగు వడలు వేసావా?
మనం నలుగురమే కదా,
అంతే మరి,
ఒకటొకటి చాలు. ఒక్కసారి ఏదో పొరపాటు అయ్యింది.
అంతా ఇదైపోయింది.
మీకు ఎవరికన్నా అట్లా అయిందా ఎప్పుడైనా? దేనివల్ల అవుతుంది నాకు అసలు అర్థం కాలే. ఎప్పుడు చేసే ప్రాసెస్లోనే చేసిన నేను, ఆ ఒక్కసారి మాత్రం.
ఇప్పుడు మోస్ట్ టఫెస్ట్ పార్ట్ అనమాట నాకు. ఎందుకంటే ఏం వంటలైనా చేస్తాను కానీ ఈ భక్ష్యాలు చేయడం అంటే నాకు పెద్ద యుద్ధం చేసినట్లే. స్ట ఎంత మంచి చేసినా స్టఫింగ్ బయటికి వస్తుంది, లేకపోతే ఏమో ఒక దగ్గర పిండి ఎక్కువ, ఒక దగ్గర పప్పు ఎక్కువ కదా.
అంతే.
కానీ దీనికి చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలేమో ఇది చేయాలంటే. ఈ భక్షాలు భక్షాలు అదే కొంతమంది బొబ్బట్లు అంటారు, ఓలిగా అంటారు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంటారు కదా.
ఉమ్.
మేమైతే మా ఊర్లో భక్షాలు అంటాం. రెడీ?
చేతితోనే అంటారు అది.
ఏమో అట్లా ట్రై చేసిన, అది ఎంతవరకు వస్తుందో. పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో పెడతారు కదా, అవి భలే పెద్దగా పల్చగా బాగుంటాయి. అవి చూసినప్పుడల్లా అబ్బా నాకు కూడా ఇట్లా చేయొస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ రాదే, ఏం చేయాలి? ఎంత ట్రై చేసినా పెద్దగా మాత్రం రాదు నాకు. నాలాగా చేయడం రాని వాళ్ళు ఇట్లా కవర్ పెట్టుకొని మంచిగా ఇలా చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది, నీట్గా వస్తుంది. నాకే రాదు, పెద్ద నేను టిప్స్ ఇస్తున్నా. బట్ ఓకే, not bad. నేను మరీ అంత టూ మచ్ ఏం చెయ్యను, పర్లే. బాగానే వచ్చింది, ఓకే కదా. శబాష్ సోనీ.
నెయ్యి వేస్తారా దీంట్లో ఏమి?
భక్షాలు అంటేనే ఫుల్ నెయ్యి, ఆయిల్ అన్నీ. డైట్ చేసే వాళ్ళకైతే ఇది అస్సలు పనికిరాదు, మనలాంటి వాళ్ళకి పనికొస్తుంది.
నువ్వేం పక్కకున్నావా ఏమన్నా? నువ్వు కొంచెం పర్ల లావే ఉన్నావు కదా.
హలో, నే నేనేమంత లావలేను,
ఆ, అచ్చు. ఎవరు చెప్పారు లేవని?
ఎవరు చెప్పాల్సిన అవసరం లే,
వెయిట్ చెప్తావా నువ్వు?
అవసరం లేదు. నా హైట్కి నేను కరెక్ట్గానే ఉన్నా. వంటలు అయితే అన్నీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇంకా ugadi pachadi ఒక్కటి చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మేము వెళ్ళి కొంచెం రెడీ అయ్యి వచ్చి ugadi pachadi చేస్తాం. ఓకేనా, బాయ్.
సో ఫైనల్గా మేము ఇట్లా రెడీ అయినాము, ఓకేనా? ఇది చాలా old dress, three four years back తీసుకున్నాము,
అయినా సరిపోతుంది.
సరిపోతుంది కదా.
చూడండి,
అసలు బెంగాల్కి వచ్చిన తర్వాత ఫంక్షన్స్కి వెళ్ళడం లేదు, పార్టీస్కి వెళ్ళడం లేదు, అసలు ట్రెడిషనల్ వేరే వేసుకొని వేసుకోవట్లే. ఈరోజు పండగ, అందులో వీడియో తీస్తున్నాం కదా, అందుకే వేసుకుంది. అఫ్ కోర్స్ నేను కూడా అందుకే శారీ కట్టుకున్నాను అనుకో, మామూలుగా అయితే డ్రెస్ వేసుకుంటాం. వచ్చేసిండు. అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ugadi pachadi రెడీ చేయడానికి మేమైతే రెడీగా ఉన్నాం, అన్నీ సెట్ చేసుకున్నాం. చేద్దామా? కూర్చో సరిగ్గా. ఇంకా ఫస్ట్ ఇది కుండ. కుండ ఏంటి అని కొందరికి వెరైటీగా అనిపించవచ్చు, బట్ చిన్నప్పటి నుంచి మా ఊర్లో అయితే కుండలోనే చేస్తారు. ఉగాది రోజు కుమ్మరాయన చాలా ఆ ఊర్లో ఎంతమంది ఉంటే సరిపోయేలాగా కుండలు తీసుకొస్తాడనమాట. కుండలు తీసుకొస్తే ఆ రోజు అందరు వెళ్ళి కొత్త కుండలు కొత్తవి కొనుక్కొని వచ్చి కుండలో ఉగాది పచ్చడి చేస్తారు.
అవునా?
అవును, నువ్వు చూడలేదా ఎప్పుడు? సో ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ కుండకి బొట్లు పెట్టుకోవాలి.
కాదే
ఇప్పుడు మనకు ఇక్కడ మంచి ఇట్లా రౌండ్ కుండ దొరకలేదు ప్రస్తుతానికి. మన ఇంట్లో ఇది ఆల్రెడీ ప్రసాదం ఇచ్చిర్రు దీంట్లో అమ్మవారి దగ్గర, సో పర్లేదు దీంట్లోనే చేద్దాం.
పెట్టేసుకోవాలి.
స్టీల్ గిన్నెల్లో కంటే ఇది బెటర్ కదా అని చెప్పేసి దీంట్లో చేస్తున్నాం మేము.
అది పెట్టారు అనుకున్నాడు ఎవరు,
ఎవరు అనుకున్నారు?
ఎవరు అనుకున్నారు.
ugadi pachadi ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, అంటే telangana లో ఒకలాగా, ఆంధ్రాలో ఒకలాగా, రాయలసీమలో రాయలసీమలో ఒకలాగా.
కర్ణాటకలో
కొందరేమో జస్ట్ చిన్న బౌల్లో అన్నీ కలిపేసి చేసుకుంటారు. బట్ మేమైతే ఇట్లా చేస్తాం. మా ప్రాసెస్లో మేము చిన్నప్పటి నుంచి ఎట్లా చేస్తామో ఆ ప్రాసెస్లో చేస్తున్నాం. కుండకి ఇప్పుడు కంకణం కట్టుకోవాలి. ఇప్పుడు కంకణం అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఇది ఈ కుండకు కట్టాలన్నమాట.
నాకు
నీకు కూడా మన అందరం కూడా కట్టుకోవాలి. ఇగో ఇలా కుండకి కంకణం కట్టాలి.
నాకు ఆల్రెడీ ఇది ఉంది.
ఏం కావాలి, బొట్టు ఇక్కడ ఉందిగా. నెక్స్ట్ ఇప్పుడు బెంగాలీస్ది కూడా న్యూ ఇయర్ అంట, ఒక ఈరోజు ఫోర్టీన్త్. సో బయట మాత్రం షాప్స్లో ఫుల్ హడావుడి. యాక్చువల్గా ఈరోజు ఏమైంది తెలుసా, ఈమెకు స్కూల్ ఉంది, వీడికి స్కూల్ ఉంది, మా ఆయనకు ఆఫీస్ ఉంది, అందరూ వాళ్ళ పనుల వాళ్ళు వెళ్ళిపోతే నేను ఒక్కదాన్ని ఏం ఉగాది చేసుకోవాలని చెప్పేసి అందరినీ డుమ్మా కొట్టించేసిన. ఈరోజు అందరి చేత లీవ్ పెట్టించేసిన. వన్ డేనే కదా పండగ, సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
ఈరోజు మాకు హాలిడే, డాడీ వాళ్ళు తీసుకున్నారు.
సో సో ఇప్పుడు కుండకు కంకణం కట్టుకున్న తర్వాత ఇట్లా ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమందికి మన ఇష్టం ఇలా కంకణాలన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. రెడీ చేసుకున్నాం మేము. చేసుకొని ఇప్పుడు వీటికి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ లాగా ఇట్లా, ఆల్రెడీ ఇది రెడ్ కలర్ థ్రెడ్ కానీ సో ఇది రెడీ చేసుకున్నాం కదా.
నాకు అది వద్దు.
ఇప్పుడు ఇంట్లో కోయలు అరుస్తుంది, వినిపిస్తుందా?
ఇది ఇది చెట్టు ఎర్లీ మార్నింగ్ కోయల్స్ ఎప్పుడు అరుస్తూనే ఉంటాయి.
అవునా, రోజు అరుస్తుంది కదమ్మా. మాకు అలారం సౌండ్ లేదు, రోజు కోయిలనే లేపుతుంది మమ్మల్ని కదా.
నాకు ఇది కావాలి.
రెండు సేమే కదా నాన్న. ఇదిగో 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 ఇదిగో
ఈ ఈ మొత్తం రౌండ్ ఉంది ఇలా.
సరే, ఇగో ఇట్లనే.
ఇది ఇది వాయిస్ లెఫ్ట్ హ్యాండ్.
నేను అవునంటే వీడు కాదంటాడు, కాదంటే అవునంటాడు. సో మేమందరం కంకణం కట్టేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు ugadi pachadi చేద్దాం, ఓకేనా?
నేను వెళ్ళిపోతా.
ugadi పచ్చళ్ళు ఏమేమి చేస్తారో నీకు తెలుసా?
తెలీదు. ఇవన్నీ వేస్తారు.
ఇవన్నీ ఏంటివేంటి చెప్పు.
నాకు తెలుసు, నాకు తెలుసు.
నువ్వు వేస్తావా, అక్కేస్తుందా?
నేను ఇస్తాము అన్నీ.
అన్నీ నువ్వు వేస్తావా? ugadi పచ్చళ్ళు ఏమేమి వేస్తారో అన్నీ మేము రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు నేను వీళ్ళతోటి చేయిస్తాను, వీళ్ళకు చేస్తారా?
తెలుసు.
సో వీళ్ళకు కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడు చింతపండు రసం వేసే ఇందులో మెల్లిగా.
చింతపండు రాస్తా.
Okay, very good.
ఇప్పుడు కారం
నెక్స్ట్ కొంచెం కారం, కొంచెం,
అలా పించ్.
ఎస్. మళ్ళీ కారం ఎక్కువ వేస్తే నువ్వు తాగవు కదా, అందుకే. నెక్స్ట్ ఇది ఇదేంటిది?
ఇప్పుడు మామిడికాయ తోమింది.
కొంచెమే, సగమే. ఇగో స్పూన్ ఉంది బట్. యాక్చువల్గా చాలామంది మామిడికాయ ముక్కలు వేస్తారు కదా, వీళ్ళు తినరని చెప్పేసి నేను తురిమి వేస్తున్నాను.
ఇదంతేనా?
సగమే. వేప పువ్వు, బెల్లం.
మంచిగా.
స్వీట్ ఎక్కువ కావాలి కదా మనకు, మొత్తం వేసే.
అయితే చాలా మంది కొన్ని చోట్లల్లో పుట్నాల పప్పు వేసుకుంటారు, కొంతమంది ఉప్పు వేస్తారు. అట్లా ఆరు రుచులు ఉండాలి అని చెప్తారు కదా, కానీ మేమైతే ఉప్పు వేయము. చిన్నప్పటి నుంచి మా నాకు మా ఇంట్లో ఎట్లా చేస్తారు, మా సైడ్ ఎట్లా చేస్తారో ఆ ప్రకారమే చేస్తున్నా. దయచేసి ప్లీజ్ దీంట్లో ఉప్పు వేయాలి, కారం ఇంత వేయాలి, ఇది వేయొద్దు అది వేయొద్దు అని ఎవ్వరు కామెంట్ చేయొద్దు. మేము ఎట్లా చేస్తామో అట్లా చేస్తున్నాం ఇప్పుడు. సో మేమైతే జీలకర్ర వేస్తాం,
ఎట్లా నాకు
వెయ్యి కొంచెం. పచ్చడి చాలా మంది చిన్న బౌల్లో చేసి తీర్థం తీసుకున్నట్లు ఒక స్పూన్తో తీసుకుంటారు కదా, మేము అట్లా చెయ్యము. ఇట్లా చాలా పెద్ద కుండ నిండా తీసుకొని కుండ నిండా చేస్తాం అనమాట. చేసి ఆ రోజు ఇంటికి ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కంపల్సరీ ఒక గ్లాస్ నిండా ఇస్తారు మా దగ్గర. అదే కుండ ఇంకా తర్వాత ఎట్లాగో ఎండాకాలమే కదా, మంచినీళ్ళ కోసం వాడుకుంటారు అనమాట. సో అట్లనే మేము కూడా ఆల్మోస్ట్ దీని నిండా కాకపోయినా సగం వరకు అయితే చేసినాము. ఇప్పుడు ఇవి మర్రి ఆకులు ఇప్పుడు చూపిస్తాను నేను ఇప్పుడు ఇలాగా.
ఇలాగ ఫోల్డ్ చేయాలి.
ఇదిగో
కప్పు
కప్పు.
కప్పు
అప్పట్లో పేపర్ కప్స్ అవన్నీ ఎక్కువ లేవు కదా, వీటితోనే కప్స్ ఇలా చేసుకొని ఇప్పుడు దీంట్లో మనం
నేను ఇస్తాను.
వెయ్యి ఇంకో దీంట్లో పోసుకున్నాం అనమాట. ఇది రెడీ అయిపోయింది. ugadi pachadi చేసేసినాం. ఫస్ట్ ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మనందరం తాగుదాం. ఇవి మర్రి ఆకులు నిన్న లక్కీగా బయట అమ్ముతున్నారనమాట, తెచ్చుకున్నాము. ఆకులతో విస్తరా కుట్టడం ఎంతమందికి వచ్చు? నాకైతే వచ్చు.
అందరికి వస్తుంది.
వస్తుందా? నీకు కూడా వచ్చా?
నాకు రాదు.
నేను చి నేను చిన్నప్పుడు నేర్చుకున్నా. నాకు పూలు కట్టడం రాలేదు కానీ ఇది వచ్చింది.
అవునా? కానీ ఇది హార్డ్ మమ్మీ కట్టేది.
ఎన్నిసార్లు ఏమో నాకైతే ఈజీగానే వచ్చింది. ఇది పూలు కట్టడం మాత్రం రాలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినాను. ఇది తొందరగా వచ్చేసింది కానీ ఏమో కొన్ని వస్తాయి కొన్ని రావు కదా. మీలో ఎంతమందికి విస్తరాకులు కుట్టడం వచ్చు నాకు కామెంట్ చేయండి.
నేను పెడతాను, ఇటు పెట్టనా?
ఓకేనా? చలో.
Let's go. ఎప్పుడు ఇదే అంటారు.
సో ఈరోజు ప్రసాదాలు పులిహోర.
పులిహోర.
మీకు కోయిల సౌండ్ వినిపిస్తుందా? అసలు మార్నింగ్ నుంచి ఎంత అరుస్తుంది, భలే అనిపిస్తుంది ఆ సౌండ్.
అవును కదమ్మా.
ఇది ఈరోజు ప్రసాదాలు అండ్ మా భోజనాలు. ఓకేనా? దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ వస్తా. సో ఫైనల్గా ugadi pachadi తాగుతున్నాం. మీరు అందరు చేసుకున్నారా? అందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మాకు చెప్పండి. మళ్ళీ ఇంకా ఆ లీఫ్ ఎందుకురా చిన్నోడుదా? ప్రసాదం
కొంచెం అయ్యి చాలు, అది చాలు.
ఎంత చాలా
చాలా ఎమ్మె ఉంది, ఏ మస్తు ఎమ్మె ఉంది.
బాగుందా?
వాడు తాగలే ఇంకా.
అక్కడ పెట్టవా?
కింద పెట్టడం ప గ్లాస్ కాదు అది, పట్టుకొని తాగాలి.
కింద పెట్టద్దు, పడిపోతుంది. తాగేసి
కొంచెం
కొంచెం టేస్ట్ చూడు. ఏం అట్లా చేసినావు?
ఆడికి వేపాకు వచ్చింది కదా, వేప పువ్వు, అందువల్ల వాడు తినలే.
వేప పువ్వు అది.
అది తీసేసే డబ్బా నుంచి.
Happy Ugadi.
అయింది.
కాదు, మా ఊర్లో చాలా మంది కళ్ళు ఇట్లనే తాగుతారు. సో ఇదండి మా ఉగాది సెలబ్రేషన్స్. మీరందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరికీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. ఓకేనా?
Telugu vlogs in Bengal.
Subscribe చేసుకోమని అడుగు.
Subscribe.
ఏంటిది మళ్ళీ చెప్పు.
Subscribe. Subscribe.
అమ్మో, షేర్ అండ్ లైక్, సబ్స్క్రైబ్ అను.
Subscribe.